నీతి వాక్యాలు ఇలాంటివన్నీ కూడా ఏదైనా కానీ మనస్సుతో ఉన్నటువంటి స్థితిని, జ్ఞానేంద్రియ విధానాన్ని, మానసిక వృత్తుల్ని ఏ రూపంగానైనా నష్టపరుచుకుంటే ఏ యోగమైనా కానీ, యోగము లేకపోయినా కానీ మనసుని క్రమపరచుకోవటమే యోగము. మనం ప్రతి నిమిషము ప్రతి సెకండు యోగంలోనే ఉన్నామట. ఎవడు ఇక్కడ యోగం లేని వాడు లేడు. సృష్టిలో కాకపోతే ఒకడు స్పీడుగా కానొస్తున్నాడు, ఒకడేమో మందంగా కానొస్తున్నాడు. కాబట్టి యోగం అనేది ఏంటంటే మనసుని నిలుపుకోవటం. మనసు నిలుపుకోవటం అంటే ఏంటంటే విషయ చింతనను తెగేయటం. దేహేంద్రియాల యొక్క విషయ చింతన ఎవరికైతే ఉందో మహాత్ములైన వాళ్ళు మధురమైన పాట విన్నా వినకపోయినా అఖండ ఆనందంతోనే ఉంటారు. జ్ఞానం యొక్క లక్షణం ఏమిటంటే అట్లీస్ట్ అందులో ఒక పది పైసలు పొందుతున్నాం, వాస్తవానికి వాడు చాలా అదృష్టవంతుడట. మంచి పాటల కన్నా, మధురంగా ఉండే పాటల కన్నా, మధురమైన రుచుల కన్నా రుచైనటువంటి సౌందర్యోపాసన ఉన్నది ఒకటి ఈరోజు ఎప్పుడూ ఉన్నది. దానివల్ల కూడా మానవుడు నిర్మలుడు అంటే మోక్షాన్ని పొందటానికి జ్ఞానం వస్తుంది. ప్రకృతోపాసన అన్నారు, అహంగ్రహ ఉపాసన అన్నారు, సాకార సగుణోపాసన అన్నారు, నిరాకార నిర్గుణోపాసన అన్నారు, అచల పరిపూర్ణ తత్వం అన్నారు. ఏది ఏదైనా కానీ షిరిడి సాయి లాంటి మహాత్ములు ఈ మోడర్న్లో అనేక కష్టాలతో కూడిన యోగాలు చెప్పిన వాళ్ళకన్నా వాస్తవానికి సింప్లిఫైడ్గా మనసును పెట్టుకొని ఎన్నో తత్వాలు నేర్చుకోవాల్సిన పని లేదు. పంచవింశతి తత్వం ఉన్నది, ఇరవై ఐదు తత్వాలు, ముప్పై ఆరు తత్వాలు, నలభై ఐదు తత్వాలు, తొంభై ఆరు తత్వాలు, అనంతమైన తత్వాలు ఏమైనా కూడా నేర్చుకోవటంలో తెలివి ఉంటే ప్రత్యేకత కాదు, కానీ మంచిదే కావచ్చేమో, కానీ మనసును తెగేస్తే చాలన్నారు.
కాళ్ళు ఇటు చాపుకో స్వామికి.
నీవు మనసును తెగేయకుండా ఎన్ని యోగాలు చేసినా, ఎన్ని దృశ్యాలు చూసినా, ఎన్ని లోకాలు చూసినా, ఎన్ని లోకాలకు పయనిస్తున్నా, ఎన్ని లోకాల వాళ్ళతో సంబంధం పెట్టుకున్నా, ఎన్ని మహిమలు పొందినా, ఎంత భాగ్యవంతులైనా, కోట్ల మంది శిష్యులు ఉన్నా నువ్వు ప్రకృతిలో. మహాత్ములు అదే చెప్పారు గురు విషయంలో. లక్షల కోట్ల మంది శిష్యులు ఉన్న మామూలుగా ఉండి ఆత్మసిద్ధి పొందకుండా ప్రకృతి మహిమలతోటి ఆకర్షణ పొందే వాళ్ళకన్నా పది వంద మంది శిష్యులతోటి తొంభై పాళ్ళైన జ్ఞానం పొంది అందరికీ అది నేర్పేవాడు చాలా మంచివాడని చెప్పారు. సైన్స్ గుర్తుంచుకోండి, ఎక్కడో ఏదో గొప్పగా ఉందని కన్నా ఎక్కడ ఏ చేసినా తప్పని కాదు, కానీ మనకు కావాల్సిన స్థితి మనకు వచ్చేది మనసు నిర్మల పడితే వస్తుంది. ఎక్కడ ఏది చేస్తున్నా కానీ నాకు పోటీగా ఇతర వాళ్ళు బాగా ఉన్నారు, నాకు లేరు అనే స్థాయిలో కాకుండా నీ మనసును ఏనాడు కాడోజు బాగు చేసుకుంటూ, సత్సంగం చేసుకుంటూ, గురువు యొక్క విధానాన్ని దాపుతూ ఉంటూ నీ మనసును నువ్వు తీసుకుంటే జనన మరణ దుఃఖ సాగరం అనేటువంటి స్థితిని నీ మనసే హృదయమే గురువుగా తయారయ్యి, లేక ఎదురుగా ఉన్న ఒక మాసులు మామూలు గురువే నీకు మంచివాడిగా తయారయ్యి, దైవ కృప వలన, విశ్వ సద్గురు కృప వల్ల, ప్రత్యేకించి ఎల్దాహని చెప్పుకున్నాం. ఈరోజు ప్రపంచం మొత్తం విశ్వ సద్గురు సత్తా మన అందరినీ బాగు చేయటానికి ఎప్పుడూ కళ్ళు మూసుకోకుండా నిరంతరం మన కళ్ళే చూస్తున్నాయట. నీవు పది పైసలు నేర్చుకునే స్థాయి ఉంటే నీకు ఇరవై పైసలు నేర్పుతామనే స్థాయితోటి మనందరినీ ముస్తాబు చేసి చిన్నపిల్లలకి ఏ విధంగా మట్టి అయితే అంతా కూడా స్నానం చేయించి బట్టలు కట్టి బాగా పౌడర్ పూసినట్టుగా తల్లి ఏ విధంగా చేస్తుందో ఆ విధంగా నేను చేస్తున్నామనే మహత్తరమైన విషయం చెప్పారు. కాబట్టి ఈరోజు సద్గురు అనేవాడు ముఖ్యముగా ఈనాటిలో ఎక్కువగా నీ హృదయంలో ఉన్న ఆత్మే పనిచేస్తున్నది, ఎదురుగున్న ఆత్మలో ఉన్నటువంటి విషయం కూడా అదే చేస్తున్నది. ఎంతకీ షిరిడి సాయి లాంటి మహాత్ముల్ని మనం పోలిస్తే నూటికి నూరు పాళ్ళు లాభమే. అలాంటి వాళ్ళని మనం హృదయపూర్వకంగా చేస్తే మన హృదయమే వారు. కాబట్టి జనన మరణ దుఃఖ సాగరాన్ని చూస్తే ప్రత్యక్ష దైవము మహాత్ములు చెప్పిన ప్రకారము దేవుడు కంటికి కానరాడు, ఆయన అంశగా వచ్చేవాడే సద్గురువు. సద్గురు పరబ్రహ్మ స్వరూపము, సద్గురువు త్రిమూర్తి స్వరూపుడు, సద్గురు అచల పరిపూర్ణ స్వరూపుడు. బ్రహ్మంగారు, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస ఇలాంటి మహాత్ములంతా సద్గురువులు. వాళ్ళని మనసారా మనము ఏ విధమైన విధానంలో కూడా ఆశించుకుంటున్నా మనకి సర్వార్థ సిద్ధి వస్తుంది. మనకి భాగ్యాలు, భోగ్యాలు, ఆరోగ్యము, ఆయుష్, శాంతి, సుఖాలు, విద్యలు, నేర్పులు, భద్రతలు ఇవన్నీ వస్తవి. ఇందులో సందేహం లేదు. షిరిడి సాయి చెప్పాడు ఏమని, అరే నన్ను నమ్మినవాడు ఎవడు ఏమీ కావటం లేదరా, వాడికి కూడు గుడ్డ నీడ అన్నీ కూడా నేనే చూస్తున్నారా. దేవుని నమ్మినవాడు ఎప్పుడూ చెడిపోడు, తన్ను తాను నమ్మినవాడే చెడతాడు. తన్ను తానంటే తన మనసును నమ్మినవాడే చెడతాడు, లేక మనుషుల్ని నమ్మినవాడే చెడతాడు. దైవాన్ని నమ్మాలి అంటే మంచివాళ్ళ మాటలు చెప్పి నమ్మాలి, సద్గురువుల మాటలు చెప్పి నమ్మాలి, నీ హృదయం చెప్పినది అసలు నమ్మాలి. ఒకటి జోలి పోగొకరు అన్యాయంగా వాడిని బాధిస్తున్నావు, వాడు ఏమి చేయట్లేదు అంటే వాడిని బాధించే స్థాయి నువ్వు ఉన్నావంటే నువ్వు హృదయానికి ద్రోహం చేస్తున్నావని, నువ్వు తప్పు పని చేస్తున్నావని. వాడి ఇంట్లో దొంగతనం చేస్తూ ఉన్నప్పుడు వాడు పేదవాడు, పాపం వాడు అష్టకష్టాలు పడ్డాడు, వాస్తవానికి అమ్మాయికి పెళ్లి చేయబోతున్నాడు, నువ్వు పోయి ఒక ఇరవై వేలు వాడి దగ్గర దొంగతనం చేస్తే వాళ్ళ బాధ ఏందని తెలిసేటువంటి స్థితి నీకు తెలిసి ఉండి కూడా నువ్వు దొంగతనం చేస్తున్నావంటే అది నీ స్వకృప, గురువేం చేయలేడు.
నువ్వు కృపను పోగొట్టుకున్నావు. నీలో ఆత్మవిశ్వాసం ఉన్నది, కానీ మనసు చెప్పినట్టు విన్నావు. మనలో చాలామందికి మనం చాలాసార్లు విన్నాం, మన హృదయం చాలా మంచిది. చెట్టులో, పుట్టలో, రాయిలో, మనిషిలో, జంతువుల్లో, విశ్వములో, మేఘములో చూసుకోండి, సృష్టిలో ఏ పదార్థములో కూడా హృదయం ఉన్నది. హృదయము చాలా మంచిది. మనల్ని ఏడుస్తుంటే చెట్టు కూడా ఏడుస్తుంది, గుర్తుంచుకోండి. వాస్తవానికి మన ఏడుపుకి చెట్టుకు కూడా ఏడుపు వస్తుంది. మనం నిజంగా నిర్మలమైన భక్తిభావంతో దయతో ఉంటే దుర్మార్గుడు ఏడుస్తున్నా మనకి ఏడుపు వస్తుంది. హృదయం అంటే అది మంచి చేయమంటుంది హృదయం, మనసు మాత్రం ఎదురు తిరుగుతుంది. పోయినసారి వాడు నన్ను అన్నాడు, వాడిని ఏ విధంగా నాశనం చేయాలి. అందుకని మనసుని రెగ్యులేట్ చేస్తే హృదయం చెప్పినట్టు విని మనం బాగుపడతాం. మనసు చెప్పినట్టు వింటే మనసు బూడికి బూడి చేస్తుంది హృదయాన్ని. హృదయం బయటపడదిక, అది ఎక్కడో మట్టి బెల్లల కింద ఉంటుంది. అది బయటికి రావాలంటే అన్నీ తవ్వి బయట పడేయాలి. అది స్వప్రకాశంగా ఉంటుంది. నిన్ను అన్నిటికీ అనంతంగా నీకు నేర్పుతుంది. హృదయంలో అనంతమైన జ్ఞానం ఉన్నది, అనంతమైన శక్తి ఉన్నది, అన్ని మహిమలు అది ఇస్తుంది. అది వాస్తవానికి నిర్మలమైనది, నిత్యము ప్రకాశిస్తుంది. దాన్ని మర్చిపోయావు నువ్వు, పైన మట్టి పారబోసావు, దాన్ని కానరాకుండా చేశావు, సమాధి కట్టావు. నీకు నీవుగా నీ స్వ విధానాన్ని మార్చుకొని నడుస్తున్నావు. కాబట్టి నీ మనసుని బాగు చేయాలి అంటే, నువ్వు ధర్మంగా నైతికంగా పోవాలి అంటే, నీకు నీవుగా ఎప్పుడూ బాగుండాలి అంటే సత్సంగం చేయి. మంచివాళ్ళ యొక్క ప్రేమను సంపాదించుకో. నీవు ప్రేమను సంపాదించుకునే స్థాయికి ఎదిగితే సర్వము ప్రేమే నిన్ను కన్ని నిర్వహిస్తుంది. మహాత్ముల యొక్క మనం కరుణ పొందాలి అంటే మన జీవిత పోకడ సత్యముగా ఉండి ప్రేమతత్వముగా ఉంటే మహాత్ములు దానంతటదే మనల్ని ఆత్మ ప్రకాశమిస్తారు, మనల్ని మంచివారుగా చేస్తారు. నీ నడవని సెటరైట్ చేసుకో, నీ హృదయాన్ని నిర్మలపరుచుకునే స్థాయికి రా. హృదయం నిర్మలపడే ఉన్నది, మనసు పైన పూసిన బూడిదని తొలగించుకో. హృదయం ప్రకాశిస్తుంది, సత్యం ప్రకాశిస్తుంది. అలాంటి స్థితి నువ్వు పొందాలంటే ప్రత్యక్షంగా ఉన్న గురుతత్వమే. ఎక్కడ చూసిన తానై మృక్కను తావెందుల యొక్క మూలము తానై చిక్కగా నిర్భయుడవుసను నెక్కము నిన్నంటియుండు నిజమగ వేమ అంటాడు. గురుతత్వం వాక్కునందు గురువు, వక్రుతను గురువు, చీకటినకు గురువు చలగియుండు. ఎక్కడ చూస్తే అక్కడే ఎక్కడే అక్కడే ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే గురుతత్వం అనేది అణు అణువులో నీలోనే ఉన్నది. ప్రతి అణువులో మనలో ఉన్నది సత్యం. ఆ అణువులో చెప్పే గురుతత్వాన్ని నేర్చుకుంటే జనన మరణ దుఃఖ సాగరం అనేటువంటి స్థాయి నుంచి మనమంతా తొందరగా బయటకు పోతాం. మహాత్ములు చెప్పారు, చాలాసార్లు చెప్పుకున్నాం, నువ్వు ఎంత క్రూరుడైనా మహాపాపిష్టమైనా సామాన్యంగా మనుషులోకంలో అయ్యా మంత్రం తీసుకొని కొద్దిగా ధ్యానం చేసుకోరా అంటే, నేను మనోడి పెళ్ళైన తర్వాత చేసుకుంటా, నేను ఎప్పటికి అబద్ధాలు ఆడుతున్నా, నాలో అవగుణాలు ఉన్నవి, సారాయి తాగుతున్నా, ఇంకా ఇంకా చెడ్డ పనులు చేస్తున్నా, వీలుంటే జేబులు కూడా కత్తిరిస్తున్నా, నేను ధ్యానం చేయటానికి అర్హుని కాదు, గురువు కాడికి పోవటానికి అర్హుని కాదు అనే స్థాయిలో చాలామంది జీవితాలను చెడగొట్టుకుంటున్నారు. మహత్తులు చెప్పినది నువ్వు ఒకవేళ కొద్దిగా దొంగవైనా మహత్తులు కావటానికి పోవటం నేర్చుకుంటే రెండు నెలలకో పది నెలలకో సంవత్సరానికో నీ మనసు మారి వాస్తవానికి దొంగతనం మానతావు. మంత్రం తీసుకొని దేవుడి భాగంలో ఒక పది పైసలు చేస్తూ ఉంటే నీ మనసు మారి ఇంకా బాగుపడతావు. దుష్టుడితో మైత్రి ఆరు నెలలు చేస్తే దుష్టభావాలు వస్తాయి. వదరపోతులతో ఏదన్నా వదరపోతనం నేర్చుకునే స్థాయి వద్దన్నా వాడితో ఎక్కువ కాలం ఉంటే వదరతాం. సోమరితో ఎక్కువగా మనం ఏదైనా కూర్చుంటే సోమరులం అవుతాం. శిష్టుడితో మంచివాడుంటే శిష్టగుణాలు వస్తాయి, వినయ విధేయతలు వస్తాయి, నీతి ధర్మం తెలుస్తుంది. సత్సంగం చేస్తే అన్ని విషయాలు తెలుసుకుంటాం, మన పాపాలు పోతవి, సంశయాలు పోతవి, మంచి మార్గంలో పడతాం. అప్పటికేమన్నా పనికిరాని తనం ఉంటే కొన్నాళ్ళకైనా బయటపడతాం. కానీ నేను ఎందుకు పనికిరానని మహాత్ముల కాడికి రాకపోవటము, మహాత్ములు వాస్తవానికి ఈ రోజుల్లో పాపాన్ని పుణ్యాన్ని ఎక్కువ తొయ్యటల్లా. వెనక రోజుల్లో చూసేవాళ్ళు గురువులు, వీడు మంచివాడా కాదావునా అని. వాస్తవానికి ఆ రోజులు వేరు, ఇప్పుడు మంచి చెడు లేదు. ఎవడైతే నాకు మంచిని తప్పుకైతే లేని అందరికీ చెబుతున్నారు, అందరికీ మంత్రం ఇస్తున్నారు. రామకృష్ణ పరమహంస ఎక్కువగా డిగ్నిఫైడ్గా మంచిగా అర్హులు వాళ్ళకి ఇచ్చేవాడు మంత్రం. కానీ ఆయన అంతటి వాడిని తయారు చేశాడు. శారదమ్మ ఉంది, ఆమె మహాత్మురాలు, ఆమె ఎవరు పడితే మంత్రం ఇచ్చేది, పరమ దుర్మార్గుడికి హంతకులు కూడా మంత్రం ఇచ్చేది. వాస్తవానికి ఈరోజు చెడు పాపం మంచి లేదు, వాస్తవానికి ఉంది. కానీ ఈరోజు ఎవడైనా చెబితే వినే స్థాయిలో లేడు. నాలుగు రోజులు కాకపోయినా నెలకైనా ఐదేళ్లకైనా మంచి బాగుపడతాడనే స్థాయితోటి వాళ్ళని ఆదరిస్తున్నారు. వెనక రోజుల్లో గుళ్ళలో డ్యాన్సింగ్ ప్రోగ్రామ్స్, పెద్ద పెద్ద ప్రసాదాలు పెట్టేవాళ్ళు. అక్కడ దొంగలు, వాస్తవానికి పనికిరానటువంటి నేచర్ కలవాళ్ళు అందరూ వస్తుండేవాళ్ళు. పది రోజులకైనా పదేళ్లకైనా అక్కడున్న సంస్కారం వలన పదేళ్ల తర్వాత అయినా మంచివాడు కావచ్చు. అది ముఖ్యం. అక్కడ మెహర్బాబా ఉన్నారు. ఒక అతను చాలాసార్లు చెప్పుంటాను, ఆయనకు అక్కడికి ఆయన దగ్గరికి ఒక అతను వస్తుండేవాడు. పక్కన వాళ్ళు అనేవాళ్ళు, ఏంటి స్వామి వీడొట్టి మూర్ఖుడైతే వాడితో పది నిమిషాలు కూర్చుంటామంటారు. ఒరే నాయన, ఇంకా రెండేళ్ళు పోతే వీడు మీకన్నా గొప్పవాడు అవుతాడు అన్నారు. అంటే సత్యం ఇది. సత్సంగం చేయాలి, మంచివాళ్ళతో పోవాలి. మనం పనికిరాని వాళ్ళం అనేది లేదు. ఈ రోజు నుంచి మహాత్ములు చెప్పిన ప్రకారం నిర్మలంగా ఈ జన్మలోనే ఈ జన్మలోనే మోక్షం పొందుతానని మొదలెడితే నీకు అన్ని సంస్కారాలు ఉన్నాయి వెనక నుంచి. వాటిని డబుల్ ఫోల్డ్, ఎన్నో మెనీ ఫోల్డ్ చేసుకొని వీలుంటే ఈ జన్మలోనే మోక్షం పొందవచ్చు.
లేదంటే అధమం రెండు మూడు నాలుగు జన్మల్లో పొందవచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి చూడండి, రెండు వేల సంవత్సరాల నుంచి కానీ, పంతొమ్మిది వందల తొంభై ఐదు ఎనభై ఐదు నుంచి కానీ, ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభై ఐదు అరవై రెండు నుంచి కానీ ఎన్నో జీవాత్మలు మంచివాళ్ళు వచ్చేసారు భూమి మీదకి, ప్రపంచం మీదకి. పంతొమ్మిది వందల నలభై ఐదు ప్రాంతం నుంచి అనేక మహాత్ములు వచ్చేసారు. వాళ్ళు నడుస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు నడుస్తుంది తొంభై ఐదు ఆ ప్రాంతంలో. రెండు వేల నుంచి వచ్చిన పిల్లలు అద్వితీయమైన అతిమానసులు. వాళ్ళకి ఏమని చెప్పాల్సిన పని లేదు. మామూలుగా శాస్త్రము, విజ్ఞాన శాస్త్రము, ఈ లెక్కలు సైన్సులు పెద్దగా చెప్పాల్సిన పని లేదు. వాళ్ళు మహాపవిత్రులుగా వస్తున్నారు. వాళ్ళలాగానే మిమ్మల్ని మీరు తయారు చేస్తాం. మీరు మంచిగా ఉండండి. మీరు అధములుగా ఉండే స్థాయి లేదు. మీరు రాబోయే రోజుల్లో మేము చెప్పినవి వినకపోతే అధములుగానే పోతారు. ఇది టైము, స్వర్ణయుగం, మంచి చేసుకోండి. సంవత్సరంలో చేసేది ఒక నెలలోనే వస్తుంది. వాస్తవానికి మీరు బాగా కృషి చేస్తే, మామూలుగా ఉన్నవాడైనా మూడు సంవత్సరాలు బాగా కృషి చేస్తే మీ యోగం మీకు వస్తుంది. మీ యోగంతో మీరు ఈ జన్మలోనే తరించవచ్చు. ఇంకోటి చెప్పింది ఎప్పుడూ ఉంది, రెండు మూడు జన్మల కన్నా మేము మిమ్మల్ని ఉంచము, ఎందుకంటే మాకు అర్జెంటుగా పని ఉంది, టీచర్స్ ఎక్కువ మంది కావాలి, టీచర్స్ తొందరగా తయారు చేయాలి, ప్రపంచంలో టీచర్లుగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇమీడియట్గా అందరినీ మేము టీచర్లు చేయాల్సిన పని ఉంది. ప్రపంచం అంటే మన భూలోకం అనే కాదు, విశ్వంలో ఉన్న అన్ని లోకాలకు కావాల్సినటువంటి మహాత్ములు కొందరిని మేము తయారు చేయాలి. భూలోకంలో మారితే విశ్వమంతా మారుతుంది. కాబట్టి ఇది ఎమర్జెన్సీ టైము. దాన్ని మనం కావాలని పోగొట్టుకుంటే చెడిపోతాము. బాగా వచ్చిన టయాన్ని పోగొట్టుకుంటే ప్రవాహంలో పడితే అందరం పోతాము. పక్కకు కొట్టుకుంటే ఎప్పుడో ప్రవాహం వచ్చేది, మరి సముద్రం చేరేది ఎప్పుడో ఎవరికీ తెలియదు. కాబట్టి విషయానికి వచ్చితే జనన మరణ దుఃఖ సాగరము నుండి పరమపదము చేర్చు గురువరుండు నిత్య సత్యమైన ప్రత్యక్ష దైవము. అహం బ్రహ్మాస్మి అంటాడు. షిరిడి సాయిని అడిగితే, అరే నేను మాలిక్కునరా అంటాడు. ఒకసారి నేనే మాలిక్కునరా అంటాడు. ఒకసారి నేను ఏముందిరా పకీనిరా, దేవుడి కింద నేను ఒక దాసునిరా, ఓ విధంగా మీకు కూడా దాసునిరా అంటాడు. అర్థం చేసుకోండి, మహాత్ములు ఎప్పుడూ మానవులుగా ఉంటూ, మానవుల కన్నా అతి సామాన్యులుగా ఉంటూ, మహాత్ములు సామాన్యంగా అజ్ఞాని పోతే అజ్ఞానిగానే కానొస్తారట, దొంగ పోతే దొంగగానే కానొస్తారట, హత్యపోతు పోతే హత్యకాడుగానే కానొస్తారట, పిల్లోడు పోతే పిల్లోడుగానే కానొస్తారట, పండితుడు పోతే పండితుడుగానే కానొస్తారట. అక్కడ గమ్మత్తది. షిరిడి సాయిబాబా లాంటి వాళ్ళు ప్రతి చోట అంతే కానొచ్చేవాళ్ళు. పనికిరా అజ్ఞానులు పోతే ఈడు నాలాటోడే అనుకునేవాళ్ళు, చిన్నపిల్లలు పోతే చిన్నపిల్లలు మావోడే అనుకునేవాళ్ళు. అర్థం ఏంటంటే మహాత్ములు ఏ టయానికి తగ్గట్టుగా మానసిక స్థితిని చూసి సామాన్యుల కన్నా సామాన్యులుగా ఉంటూ ఆత్మజ్ఞానము సామాన్యులలో ప్రసరింపజేసేటువంటి వాడు మహాత్ముడై ఉన్నారు. కళ్ళ గురులు గట్టు కళ్ళ కర్మములు.
ఏయేయో కర్మకాండ పెట్టి, పూజలు పెట్టి, వ్రతాలు పెట్టి ఎన్నెన్నో మరి మరి వాస్తవానికి కానుకలు తీసుకునేటువంటి స్థాయిలో గురువులు ఉన్నవారు ఈరోజు వాస్తవానికి దేవుడనే వానికి మధ్యవర్తిగా ఉండి మనం పది రూపాయలు వెయ్యి రూపాయలు ఇస్తే మనకి లైసెన్స్గా ఇస్తూ జీవిత విధానంలో సరిగా నడుచుకోకుండా మన పూజలు ఆయనకు అందిస్తూ ఆయన చేసేయన్ని మనకన్నా పనికి రాకుండా ఉండి కూడా మనం ఇచ్చే వెయ్యి రూపాయలకు మనకి ఒక విధంగా మళ్ళీ ప్రసాదం పంపిస్తూ ఇవన్నీ కర్మకాండ. వాస్తవానికి ఏమొచ్చేది లేదు. మధ్య ఉండకొట్టు మంత్రశైలి మంత్రాలు చెప్పి ఏదేదో చెబుతూ ఉంటాడు, కొంతవరకు లాభం వస్తుంది. ఉత్తముండు కొట్టు యోగ సామ్రాజ్యం, మహత్తరమైన యోగాన్ని ఇస్తాడు. నీ మనసును ఎప్పటికప్పుడు తెగేస్తాడు. నీలో తత్వాలు కూడా వినాల్సిన పనిలేదు. ఒక్కోసారి షిరిసాయి అంతే చెప్పాడు, నీ ఉన్న కాని ఎదుగురా అన్నాడు. నువ్వు ఏదేదో కొత్త యోగాలు చేయాల్సిన పని లేదు. రమణ మహర్షి కూడా అదే చెప్పాడు, మనసును తెగేసుకో, విచారణ చేసుకో, శుద్ధమైన మనసు తెచ్చుకో. యోగము ఎన్ని యోగాలు చేస్తే ఎన్ని యోగాలు చేసిన వాళ్ళకి వచ్చిందో నీకు అదే వస్తుందన్నాడు. కాబట్టి విషయానికి వస్తే ఉత్తమోత్తముండు సత్వగుణుడు వాడు ఎవడైతే తత్వాన్ని ఎప్పుడూ అనుభవిస్తూ ఉంటాడో మహత్తరమైన జ్ఞానికి నిత్యానందము, నిత్యమైనటువంటి జ్ఞానము, నిత్యమైన చైతన్య శక్తి నిరంతరం ఉంటూ ఉంటుంది మహాత్ములు కాడ. షిరిసాయి తుర్యము తుర్య స్థితిలో ఉండి ఉండేవాడు, సహజానందుడై ఉండేవాడు. వాస్తవానికి ఆయన అతీతమైన స్థాయిలో ఉండి రెయ్యి పగులు లేకుండా, పగలు లేని పగలు, పగలు లోని పగలు, పగలు రాత్రి లేని నిర్మలమైన పగలు, ఈ విధంగా బట్టబయల్లో ఉండేటువంటి స్థాయిలో ఉన్న మహాత్ములు మనం ఒక పది సెకండ్లు పొందినా చాలని చెప్పారు మీరు మహాత్ములు చెప్పిన మాట అది. కాబట్టి దాన్ని మనం తీసుకుంటే ప్రత్యక్షదయమైనటువంటి దైవాన్ని నమ్మేటువంటి స్థితి ఏదన్నా ఉన్నదంటే మనకి ఎక్కడా కానరాడు దేవుడు. వాస్తవానికి నిజమైన దేవుడు బయలుగా ఉన్నాడు, నామరూపరహితుడై ఉన్నాడు. ఆయనే నిజంగా దైవతత్వాన్ని ఇచ్చి దేవుణ్ణి మనకి నిజంగా ఇచ్చేటువంటి స్థాయిలో ఉన్నవాడు దేవుని రూపముగా ఉన్న సద్గురు. సద్గురువు దేవుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఆది పురుషుడు లాంటి వాడు. అలాంటి సద్గురుని మనం నమ్మితే జనన మరణ దుఃఖ సాగరముని తీసేస్తాడు. మరి అలాంటి సద్గురు మనకి ఏమి నేర్పుతున్నాడు? నామరూపములను నటించు లోకం. అరే ఇదంతా కూడా పేరులతో కూడి రూపాలతో కూడి సృష్టి మొత్తము నడుస్తుంది. ఈ లోకంలో స్థూలంగా కానొస్తున్నావు, సూక్ష్మలోకంలో సూక్ష్మంగా కానొస్తున్నావు, కారణలోకంలో కారణంగా కానొస్తున్నావు, తేజో రూపంలోనో మరి మామూలుగా స్థూల రూపంలోనో ఏదో ఒక రూపంలో ఉంటున్నావు. ఈ లోకాలన్నీ నామరూపాలతో నడిచేవి. బ్రహ్మలోకంలో బ్రహ్మ వాళ్ళ యొక్క సముదాయం ఉంది, శివలోకంలో శివ సముదాయం ఉంది, స్వర్గలోకాల్లో దేవతా సముదాయం ఉంది. అన్నీ కూడా నామరూపాలతో ఉన్నవి. వాస్తవానికి ఈ నామరూపాలు ఎక్కడైనా కానీ సృష్టిలో మిథ్యా లేనివి అన్నారు. ఉన్నాయి కానీ లేనివి, ఉండి లేని జగము ఉన్నది ఆత్మే, లేని ఉన్నది ఆత్మ.
లేని ఉన్నది అసలు లేకుండా ఉండి ఉన్నది ఆత్మ, అది కానరాదు. కానీ కానొస్తుంది పోతుంది, కానొస్తుంది పోతుందే. కానీ దీంతో కూడా సత్యమే. మనం మిథ్య అంటే ఈ జ జగత్తు లేదని ఎప్పుడు చెప్పడంలో మహాత్ములు కూడా. జగత్తు ఉన్నది, జగత్తులో ఉన్నంత వరకు మనకు బాధే. జగత్తును దాటి ఆత్మలో ప్రవేశించిన తర్వాత జగత్తు కూడా మన మట్టి తోకలాగా వచ్చేస్తుంది. అప్పుడు ఏమీ లేదు, అంతా దైవ స్వరూపంగానే కానొస్తుంది. కాబట్టి జగత్తు సత్యమే. మనం సర్వాన్ని సత్యముగా చూసిన స్థాయికి వస్తే జ్ఞానం. జగత్తు లేదంటే వాస్తవానికి అది అజ్ఞానం. జగత్తు అజ్ఞానముగా కానొస్తున్న లేనిదయ్యుండి అంతా జ్ఞానమైన తర్వాత ఆ జ్ఞాన పదార్థమే ఉన్నది జగత్తు. కాబట్టి విషయానికి వస్తే నామరూపాల్లో నటిస్తుంది ప్రపంచమంతా. మనమంతా పేర్లతో ఉన్నాం. పేర్లు ఎల్లకాలం ఉండవు. ఎప్పుడు దాకా ఉంటాయి? మంచి పేరేమో కొన్ని వందల సంవత్సరాల దాకా ఉంటుంది, చెడు పేరు కొన్ని వందల సంవత్సరాలుగా ఉంటుంది. రావణాసురుడు సచ్చాడు, కొన్ని యుగాలు చెడు పేరు ఉంది. రాముడు చచ్చిపోయాడు, కొన్ని యుగాలు చెడు మంచి పేరు ఉంది. మనం సచ్చాము, రెండో తరంలోనే గుర్తుండదు. ఊళ్ళో ఉన్నాడంటే మీ తాత ఎవడంటే ఎవడో తెలియదు మన సంగతి. విషయం ఏంటంటే ఎక్కడ మంచి చెడు ఉంటుందో రూపము పోయినా ఆయన నామం ఉంటుంది. వాస్తవానికి నామం ఉన్నంత వరకు, ప్రపంచంలో నామం ఉన్నంత వరకు ఎవడైనా ప్రపంచంలో ఉన్నట్టేనట. తర్వాత అది రూపరహితంగా అయ్యే స్థితికి వచ్చి పని చేస్తుంది, కానీ అది అందరి పనిలో పని అవుతుంది కాబట్టి ప్రత్యేకత ఉండదు. ఈరోజు రాముడి పేరు ఉంది మనకి, ఖచ్చితంగా రాముడు మనల్ని పనిచేస్తున్నాడు. బుద్ధుడి పేరుంది మన కాడ, సద్గురు నూటికి నూరు పాలు పనిచేస్తున్నాడు మనలో. కృష్ణుడు ఉన్నాడు, అనంతంగా పనిచేస్తున్నాడు వీళ్ళందరికన్నా. ఈ విధంగా తీసుకుంటే మహాత్ములంతా ఉన్నారు, మనకి పేరుతో ఉన్నారు. రూపము పైనది, రూపము పైన రూపంలోనే ఉన్నట్టు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు సూక్ష్మంలోనే ఉన్నారు, మళ్ళీ మన స్థూలానికైనా వస్తున్నారు, లేకపోతే అతీతమైన జ్ఞానాన్ని మనకు అందిస్తున్నారు. కాబట్టి నామరూపము నటించు లోకం. మనమంతా రూపరహితులైనటువంటి వాళ్ళ చేత రూపము కలిగిన వాళ్ళమై ఉండి రూపరాహిత్యానికి కావలసిన స్థితికి అస్థిభాతి ప్రియమ లగును బయలు అన్నాడు. బుద్ధుడు బయలులో ఉన్నాడు ఈరోజు, యోగానంద బయలులో ఉన్నాడు ఈరోజు, క్రీస్తు బయలులో ఉన్నాడు, మహమ్మద్ బయలులో ఉన్నాడు. అస్థిభాతి ప్రియమైనటువంటి స్థితి అది. సత్తు చిత్తు ఆనందం అన్నాడు అస్థిభాతి ప్రియాన్ని. సత్తుగా ఉన్నారు వాళ్ళు, చిత్తుగా ఉన్నారు, ఆనందముగా ఉన్నారు. అఖండమైన ఆనందముతో, పరమశాంతితో, అఖండమైన జ్ఞానముతో, అఖండమైన శక్తిగా ఉండి లేని వాళ్ళుగా ఉన్నారు. గుర్తుంచుకోండి, వాళ్ళకి ఎరుక ఉండి లేదు, ఒకప్పుడు అసలు ఉండదు, వచ్చినా ఉన్నట్టు కాదు, కానీ పనిచేస్తూ ఉంటారు. అర్థం చేసుకోండి. ఆ సత్తు చిత్తు ఆనందము, సత్తు చిత్తు ఆనందాన్ని అస్థిభాతి ప్రియము, దానినే సత్యం శివం సుందరం అన్నారు.
ఈ మూడు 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 ఒకటే. సత్తు అంటే అస్థి, సత్తు అంటే సత్యం, చిత్తు అంటే భాతి. వాస్తవానికి శివమన్నా చిత్తే. మరి ఆనందం అంటే ప్రియం, సుందరం అన్నాడు దాన్ని. మళ్ళీ ఈ తొమ్మిది కూడా ఒకదానికోటి విడిచిలేవు, అన్నీ ఒకటే. వాటిని అర్థం చేసుకునేది జ్ఞాని. వాడు ఆనందంగా ఉంటాడు. ఆనందం అందంగా ఉంటుంది, అందంగా ఉన్నది ఆనందం ఇస్తుంది. అర్థం చేసుకోండి. శుభం చేసేది సుందరంగా ఉంటుంది, సుందరంగా ఉన్నది గుర్తు లేకుండా ఉంటుంది. మంచి పువ్వును చూసామనుకో, చూడంగానే ఆనందం వస్తుంది. ఆనందం వస్తే గుర్తు లేకుండా పోతుంది. అదే సత్తు. అది బాగుందని తెలివి ఉన్నదే అదే చిత్తు. అదే జ్ఞానప్రకాశమై ఉన్నది అదే చిత్తు. ఆ విధంగా తీసుకుంటే మనం అస్థిభాతి ప్రియమైనటువంటి బయల స్వరూపంగా ఉన్నాం. మనం బయల్లోనే ఉన్నాము నిజంగా, నిజం బయల్లో వదిలిపెట్టలేము. కానీ మనసు చేత ప్రపంచంలో ఉన్నాం. అవి మనసు చేత ప్రపంచంలో ఉన్నది తీసేస్తే బయలయ్యే ఉంటాం మనం. కాబట్టి చూద్దామని బయటికి పోయాం. మనము నిర్మలమైన రాజసౌధంలో ఉన్నాం, పన్నీటితో ఉన్నటువంటి మనులతో పొదిగిన రాజసౌధంలో ఉన్నాం. ఏందో చూద్దామని బయటికి పోయాం, అంతా మురికితో కూడిన గుంటలు అన్నీ ఉన్నాయి. సెకండ్స్లో బయటికి లోపలికి వచ్చేసాం. ఆ స్థితిగా నేర్చుకోమంటున్నారు మహాత్ములు. కాబట్టి అస్థిభాతి ప్రియమైనటువంటి స్థాయిని మనం కనుక్కుంటే అది గురువుగారు ఇస్తారు నీకు. ఆనందం అన్ని రకాలుగా ఉంది. సారా తాగినోడు కూడా ఆనందం ఉంది, స్వర్గలోకం చూసిన వాడికి ఆనందం ఉంది, బ్రహ్మలోకం చూసిన వాడికి ఆనందం ఉంది. పడవటింట్లో పట్టపగలు చిన్నగా వస్తువులు కానొచ్చి కానట్టుంటాయి. అక్కడ కూడా ఉన్నది. చీకటి పోయింది అంటే సూర్యప్రకాశం కొద్దిగా ఉంది, ఏదో కొద్ది కానొస్తుంది వస్తువు. అట్టనే మన యొక్క వస్తు సముదాయంలో ఈ విషయాల్లో మనకు ఆనందం కొద్దిగా ఉన్నది, నిజమైన ఆనందం లేదు, బటాబయలుగా లేదు. పుస్తకాలు చదువుతున్నాం ఈ యొక్క వెలుగులో, అలాంటి వెలుగులో ఆనందం అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. మనమంతా కూడా అజ్ఞానమైనటువంటి చీకటిలో, ఉండి లేని చీకటిలో వాస్తవానికి మనం ఏడుస్తున్నాం. దాన్ని పోగొట్టుకోవాలి. నిజమైన స్థాయికి వస్తే సత్తు చిత్తు ఆనందానికి రావాలి. సత్తు చిత్తు ఆనందమే అస్థిభాతి ప్రేమ. ఆ మూడు వచ్చినప్పుడు బయలైపోతాం. ఎవడైతే ఆనందంగా ఉంటాడో, ఎవడైతే జ్ఞానస్వరూపుడై ఉంటాడో, ఎవడైతే నిత్య ఉనికై ఉంటాడో వాడు గుర్తు లేకుండా అయిపోతాడు. జ్ఞానం ఉంటుంది అక్కడ, కానీ గుర్తుండదు. మొద్దులు నిద్రపోయేటప్పుడు కూడా గుర్తు లేకుండా ఉంటాడు, మామూలుగా ఉన్నప్పుడు కూడా గుర్తు లేకుండా ఉంటాడు. అది మళ్ళీ అజ్ఞానం. జ్ఞానంతో ఉన్న బయల్లో ఉన్నవాడు దైవస్వరూపుడు, వాడికి అన్నీ తెలుసు, సర్వజ్ఞుడై ఉంటాడు. సర్వజ్ఞుడు అంటే అర్థం ఏంటి? అన్నీ ఇప్పుడు ఏంది, ఎక్కడో అక్కడ గుత్తికొండ బెల్లం కాడ ఎవరో ఒకరు స్నానం చేస్తూ వాళ్ళంతా కూడా పొరపాటున లోపలికి మునిగి బయటకు వస్తున్నారు అనుకున్నాం అనుకోండి, అది అది జ్ఞానం కాదు, ఏది కాదు. కృష్ణ పరమాత్మకు అన్నీ తెలుసు అంటాం, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన ఇప్పుడు ఏదో హిమాలయ పర్వతాల్లో ఒక పామును కప్ప గంట పడుతుందని అనుకునేదానికి తెలియాలని ఎక్కడ లేదు, గుర్తుంచుకోండి. సర్వజ్ఞులు అంటే విశ్వజ్ఞులు అంటే ఆయన కావాల్సిన సృష్టి కార్యక్రమంలో ఆయన చేయాల్సిన పనికి తగ్గది వింటూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు, పలుకుతూ ఉంటాడు. ఆయనకు అన్నీ తెలుసు. కావాల్సిన ఆయన ముందు ప్రకృతి వచ్చి ఏమి చేయాలనేటువంటి స్థితిగా చేతులు కట్టుకొని ఉంటుంది. అట్లనే సద్గురు కూడా అంతే. కాబట్టి విషయానికి వస్తే మనం జ్ఞానస్వరూపం, అస్థిభ్రాంతమైనటువంటి స్థితి గలవారు. మనం జ్ఞానాన్ని పొందితే ఏం చేయాలో అంతర్వాణి చెబుతుంది. జ్ఞానం పొందినవాడు ఎప్పుడు తప్పు చేయడు, చేసినట్టు కానొస్తాడు, ఒకరిని తిట్టినట్టు కానొస్తాడు, వట్టిదే అది, అంత వట్టిది. ఇప్పుడు షిరిడి సాయిబాబా ఉన్నారు, కొట్టేవాడు తిట్టేవాడు, అవధూతలు వాడు కొడతారు తిడతారు, పరమగా మురికిగా ఉంటారు. కొందరు చాలా అందంగా బాగా నీట్గా ఉంటారు. సత్యసాయి తీసుకోండి, చాలా నీట్గా ఉంటారు. కొందరు బజార్లో ఏడో స్థాయిలో ఉన్నటువంటి గురువులు మురికి పూసుకొని అంతా కూడా బట్టలు లేకుండా గోచితోటి చింపిరి చింపిరి గుడ్డలతోటో లేకపోతే చింపిరి నెత్తితోటో ఉంటారు. ఇవన్నీ వాళ్ళకి ముఖ్యం కాదు. వాళ్ళకి కావాల్సింది బయలు, సత్యమైన బయలు. ఆ బయలు ఉండటం ఎలాంటి రూపాన్ని తీసుకోవచ్చు. సత్యసాయిబాయి కాడికి అయితే మనం గంటల తరబడి కూర్చోగలం, కానీ చింపిరి గుడ్డలు వాడి కాడికి అర్థం కాకపోతే పోం, గమ్మత్తుది. కాబట్టి ఏంటంటే సత్యం ఉన్నటువంటి స్థాయిని మహత్తరమైన స్థాయిలో మనం చూడాలి. చిర పురాతనంబు పరిపూర్ణతత్వము అని చెప్పేశాడు. మనం పరిపూర్ణం కావాలి, జ్ఞాన పదార్థాన్ని మనం పొందాలి. వాస్తవానికి మనం పరిపూర్ణం, అది ఎప్పటి నుంచి వచ్చేది కాదు. చెప్పుకున్నాం జీవోదేవో సనాతన. జీవుడెవడు? అజ్ఞానము పొందినటువంటి ఆత్మ. అజ్ఞానం పొందిన ఆత్మ మొదట్లోనే ఉండి ఉండదు. తర్వాత కూడా జీవుడు జ్ఞానముతో పొందినటువంటి ఆత్మగా ఉంటాడు. రెండు ఒకటే, అర్థం కదా. జీవోదేవ సనాతన, మనం పురాతనం నుంచి వస్తున్నటువంటి వాళ్ళం, మనది పరిపూర్ణతత్వం గలటువంటి ఆనందమయమైనటువంటి వాళ్ళం మనం. ఆ స్థాయిని మన యొక్క బ్రహ్మంగారు లాంటి వాళ్ళ యొక్క విధానం ప్రకారంగా, అమ్మ హంస కాళికాంబ అనేటువంటి విధానం ప్రకారంగా మనమంతా సద్గురు ప్రాయంలో ఉండే స్థాయిలో నేర్చుకోవటానికి వాళ్ళు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి ఇలాంటి పద్యరత్నాలు, బ్రహ్మంగారి పద్యాలు చాలామంది ఒక ఐదు రెండు నిమిషాల కన్నా చెప్పుకోలేరు. ఎందుకంటే విషయం అది వాళ్ళకి ఏమీ తెలియదు. మేము గురువులని చెప్పుకుంటూ ఉంటారు, తప్పని కాదు. వినరు, నేర్చుకోరు, చెప్పనివ్వరు, విననివ్వరు, వాళ్ళు తెలుసుకోరు. ఇది ఇక్కడ నడుస్తున్నటువంటి స్థితి. వాళ్ళ తరం కూడా పోతుంది, మంచి తరం రాబోతుంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎవరినో మనం అంటాం కాదు, సృష్టిలో మంచివాడి విధానాన్ని నేర్చుకోవటానికి మానవ జన్మ ఎత్తి ఒకరికి సహాయం చేసే స్థితిలో ఉండి ఎక్కువ సహాయం చేయటానికి కావలసిన జ్ఞానాన్ని పొందకుండా నీకు నీవుగా కాలక్షేపం చేసే స్థాయి చూస్తే తోటి మానవుడిగా మనలాంటి వాడు అంటాం తప్పితే వాళ్ళ మీద ఏ ఈర్ష్య లేదు. నీకు నువ్వుగా సరిగా లేవు, తతిమ వాళ్ళని పోగొట్టుకుంటావు. కాబట్టి విషయానికి వచ్చినప్పుడు ఈ విధంగా వేమన పద్యాలు, బ్రహ్మణ పద్యాల్లో అనంతమైన తత్వము, అమూల్యమైన తత్వము ఇమిడి ఉన్నది. ఒక్కొక్క పద్యాన్ని మనం ఎంతసేపైనా చెప్పుకునే స్థాయికి ఉన్నటువంటి మహత్తరమైన స్థితి వాటిలో ఉన్నది. కాబట్టి బ్రహ్మగారు, అమ్మా కాళికాంబ, నువ్వు హంసస్వరూపిణివి, సృష్టిలో అంతా దేహాంద్రియాదులతోటి వచ్చి బాధపడుతున్నారు, అలాంటి వాళ్ళకి సద్గురు అనే స్థితిని కల్పించావు, నీకు సద్గురుకి తేడా లేదు, వాళ్ళు అతిభాతి ప్రియాన్ని తెలుపుతారు, ఆ విధంగా తెలిపే స్థాయిని అందరికీ కరుణించి అందరికీ మోక్ష మార్గాన్ని ఇచ్చమ్మా అని చెబుతున్నాడు ఈ పద్యంలో, ఇరవై మూడు పద్యాల్లో. ఓం.